మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi custody health పిటిషన్లపై విజయవాడ కోర్టులో వాదనలు ముగిశాయి. వంశీ ఆరోగ్యం బాగోలేదని అతని లాయర్లు పిటిషన్లు వేయగా అరెస్టు చేశాక నిర్వహించిన హెల్త్ రిపోర్టులను కోర్టుకు సమర్పించారు వైద్యులు. అలాగే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీని కస్టడీకి అప్పగించాలని పోలీసులు వేసిన పిటిషన్ పైన వాదనలు పూర్తయ్యాయి. ఇక వీటిపై విజయవాడ కోర్టు రేపు తీర్పు వెలువరించనుంది. మరో ఇద్దరి కస్టడీ పిటిషన్లపైన రేపు తీర్పు రానుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. ఎస్, వంశీకి సంబంధించిన పిటిషన్లపై ఇప్పటికే తీర్పు రిజర్వ్ అయింది, రేపు తీర్పు వెలువరించబోతుంది విజయవాడ కోర్టు. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి యాకూబ్?
పవన్, మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi case రోజు రోజుకి హైటెన్షన్ గా మారింది అనుకో చెప్పుకోవచ్చు. అయితే ఒక పక్కన పోలీసులు కస్టడీ అడుగుతున్న నేపథ్యంలో కస్టడీకి సంబంధించిన వీడియోస్ అదే అంటే అతను వంశీకి తరపున కొంతమంది అనుచరులు సత్యవర్ధన్ ని తీసుకెళ్లే విజువల్స్ తో పాటు వీడియోస్, అదేవిధంగా సీసీ సీసీ కెమెరా ఫుటేజ్ తో పాటు కొన్ని ఆధారాలు కోర్టు ముందుకు ఉంచడం జరిగింది. అదేవిధంగా మరో పక్కన వంశీకి సంబంధించిన న్యాయ న్యాయవాదులు అతని హెల్త్ పరంగా, అతను ఆరోగ్య పరంగా బాగాలేదు అనేది కూడా వాదనలు వినిపించాయి. అదేవిధంగా దీంట్లో వంశీ పాత్ర కూడా లేదు అనేది కూడా వంశీకి సంబంధించిన న్యాయ న్యాయవాదులు అయితే చెప్పడం జరిగింది. ఇరు వర్గాల వాదనలు సుమారుగా గంట నుండి గంటన్నర సమయం పైచీలకు వాదనలు విన్న అనంతరం రేపు రేపటికి వాయిదా పడింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు ఈ వంశీకి సంబంధించిన అనుచరులు మరో ఇద్దరు అనుచరులు కూడా దాని మీద కూడా పిటిషన్ వేయడం జరిగింది పోలీసులు. ఈ ఈ మూడు విచారణల అనంతరం రేపు పూర్తి స్థాయిలో తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఈ కేసు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్నారు. కస్టడీ కస్టడీ ఎందుకంటే వంశీని పూర్తి స్థాయిలో కస్టడీలో తీసుకుంటే కొన్ని నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. పూర్తిగా కిడ్నాప్ కి సంబంధించి ఇప్పటికే కిడ్నాప్ సత్యవర్ధన్ కిడ్నాప్ కి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. దానికి పద్నాలుగు రోజులు ఇప్పుడు ప్రస్తుతం రిమాండ్ లో ఉండడం జరిగింది. అయితే కస్టడీలో తీసుకుంటే దీంట్లో సుమారుగా ఎనిమిది మంది నుండి తొమ్మిది మంది పాత్ర దీంట్లో ఉంది. దాంట్లో వంశీ కూడా కీలకంగా వ్యవహరించారు అనేది కూడా ఒక కోణంలో చర్చ, కొన్ని విషయాలు బయటకు వస్తాయి అనేది కూడా పోలీసులు అయితే వాదనలు అయితే పోలీసు సంబంధించిన న్యాయవాది అయితే వాదనలు అయితే వినిపించారు. దీనికి రేపు ఖచ్చితంగా రేపు ఏ అంటే కస్టడీని తీసుకుంటారా లేదంటే బెయిల్ వచ్చే అవకాశం ఉందా అనేది రేపు మటుకి తెలిసే అవకాశం ఉంది.